వరంగల్ జిల్లా నర్సంపేటకు విచ్చేసిన అజ్మీరా సీతారాం నాయక్ భారతీయ జనతా పార్టీలో చేరిన వెంటనే మహబూబాబాద్ బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా అజ్మీరా సీతారాం నాయక్ మొదటిసారిగా నర్సంపేట విచ్చేసిన సందర్భంగా వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్ ఆయనకు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ బీజేపీ ముఖ్య నాయకులు కార్యకర్తలు ప్రజలు తదితరులు పాల్గొంటారు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకున్న తర్వాత ఆ తర్వాత పార్టీ అధిష్టానం నన్ను మహబూబాద్ పార్లమెంట్ సభ్య అభ్య అభ్యర్థిగా డిక్లేర్ చేసిన అనంతరం నేను మొదటిసారిగా మహిబాద్ నియోజకవర్గంలో అడుగు పెడతా ఉన్నాను అందులో భాగంగా నా గెలుపుకు కారణమైనటువంటి నర్సంపేట రోజుల్లో ఎందుకంటే అక్కడి నుంచే అడుగుపెట్టి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో నన్ను ఇక్కడికి రాగానే ఇంత ఘనంగా స్వాగతం పలికినటువంటి నర్సంపేట నియోజకవర్గకి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నేను హృదయపూర్వకంగా నేను నా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఇక్కడి నుంచి అందులో ఎంఆర్పిఎస్ మిత్రులు ఇతర సంఘ నాయకులు అందరు చాలా ఘనమైనటువంటి స్వాగతం లభించింది మరి ఇక్కడ నుంచి డైరెక్ట్గా గూడూరు గూడూరు నుంచి మైబాద్ మైబాద్ నుంచి గుడ్రాత్ మడుగులో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆడ పూజలు నిర్వహించిన తర్వాత కురివి కురివిలో కూడా పూజలు నిర్వహించిన తర్వాత దోనకల్ మండలానికి సంబంధ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తల మీటింగ్ దాంట్లో పాల్గొని మరి మొదటిసారి మైబాద్ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు నన్ను మరోసారి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను భారత్ మిత్రులార దేశం అనేక సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ దేశం ఎట్లా అభివృద్ధి చేయదు మనకు తెలుసు మరి దాన్ని చూసినటువంటి ఈ దేశ ప్రజలు మోడీ గారి నాయకత్వాన్ని మించి మోడీ గారు చేస్తున్నటువంటి ఆహ్షన్ చూసి దేశంలో ప్రపంచ దేశంలోనే ప్రపంచ దేశ జనాలలో అధిక జనాభా కలిగినటువంటి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మొదటి స్థాయిలో నిలబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ దేశంపై భక్తి కల భక్తిని పెంచే ఉద్దేశం దేశాన్ని అభివృద్ధి చేసే ఉద్దేశంతో మరి ప్రయాణిస్తూ ఉన్నారు మరి నేను వేరే పార్టీలో ఒక బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేను నేను ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధి అది ఏ పార్టీ ఏ నాయకుడు చేస్తారో చేయరు నాకు తెలియదు కానీ వేరే పార్టీలో ఉండి నేను మోడీ గారి నీకు కలిసి అనేక సార్లు గిరిజన విశ్వవిద్యాలయం ఏంటి రామప్పకు వారసత్వ సంపద కావచ్చు మహిబాద్లో పాస్పోర్ట్ కేంద్రం కావచ్చు రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల రహదారి కావచ్చు ఇది సాధించిన నేను రేపు వారి నాయకత్వంలో పనిచేస్తే ఈ ప్రాంతం మణిమాన్యాలు ఉన్నటువంటి ఈ వనరులు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇంకింత అభివృద్ధి చేయవచ్చు అనేటువంటి ఉద్దేశంతో నేను పార్టీలో మనస్ఫూర్తిగా ఎవరి ప్రోద్బలం లేకుండా వారి నాయకత్వాన్ని తెచ్చి నచ్చి నేను పార్టీలో జాయిన్ అయినా నేను నా సాయశక్తుల ఎందుకంటే ఇక్కడ ఉన్నవాళ్ళంతా నాకంటే సీనియర్స్ ఈ పార్టీకి సంబంధించి నేను వారి గౌరవం వారికి ఇస్తూ వారి సాయ సహకారాలతో ఈ సీట్ గెలవాలనేదే ఉన్నాం ఏ విధంగా దేశంలో అభివృద్ధి దేశానికి సంకేతం ఏ విధంగా మోడీ గారు ఇస్తున్నారనేది ఒకటే దయ మిత్రుల అందరికీ తెలుసు పోయిన ఎన్నికలు ఏవైతే జరిగిన శాసనసభ ఎన్నికల్లో అదేదో కాంగ్రెస్ పార్టీను మెచ్చో కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుందని ఏ ప్రజలు ఓట్ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం తెలుసు కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి చేసిందో తెలుసు కానీ ఇక్కడ కేసీఆర్ అనేటువంటి తెలంగాణ ప్రజల యొక్క ఆహా తెలంగాణ ప్రజల యొక్క రక్తాపణతో తెలంగాణ ప్రజల యొక్క అన్ని సంబంధ వర్ణాల సహకారంతో తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన పాలించిన సంగతి మనకు తెలుసు మరి వారిని దించాలి గద్దె అనేటువంటి ఒక ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు ఓటేసేటప్పుడు ప్రజలు ఒకటే మాట చెప్పారు ఈసారి మేము కాంగ్రెస్కి వేస్తున్నాం కాంగ్రెస్ను చూసి కాదు కేసీఆర్ను దించడానికి మేము కాంగ్రెస్ ఓటేస్తున్నాం కానీ రేపు సార్వత్రిక ఎన్నికల్లో మోడీకి తప్ప మా ఓటు కోరికేయమని పార్టీలకు అతీతంగా అందరు ప్రమాణాలు చేసినటువంటి కూడా ఉంది ఇప్పటికే మూడోసారి ఈ దేశంలో ప్రధానమంత్రిగా మోడీ గారిని స్వీకరించారు కనుక తప్పనిసరిగా పెద్ద మెజారిటీ ఇక్కడ ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ Subtitles by the